మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి జంతర్ మంతర్ ఢిల్లీ నడిబొడ్డులో తెలంగాణ బీసీ వాదం, జై కొట్టిన బీసీలు ఢిల్లీని షేక్ చేయబోతున్న కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఆత్మ గౌరవ నినాదంతో బీసీ బిడ్డలకు 42% రిజర్వేషన్ను సాధించడమే ప్రధాన ఎజెండాగా రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో కదలిన తెలంగాణ బీసీ బిడ్డలు ఢిల్లీ నడిబొడ్డు వేదికగా జై కొట్టిన బీసీ వాదం మరో విప్లవానికి తెలంగాణ బీసీ సంఘం పురుడు పూసుకుంది. ఢిల్లీని అతలాకుతలం చేసైనా, కేంద్రం మెడలు వంచైనా 42% రాజకీయపరమైన విద్యాపరమైన అంశాలలో బీసీ నినాదాన్ని గలమెత్తి బీసీ వాదంతో 42% రిజర్వేషన్ సాధించడమే లక్ష్యంగా తెలంగాణ బిడ్డలు బీసీ వాదంతో ఢిల్లీ గడ్డపై పోరుబాట ప్రారంభించారు. మరో జన్ సైరన్ ఊదిర్రు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తే ప్రధాన లక్ష్యంగా బీసీల 42% రిజర్వేషన్ ను తీసుకురావడమే ప్రధాన ఎజెండాగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ బీసీ సంఘాలన్నీ ఏకమై Telangana BC reservation bill pass చేయించేందుకు కసరత్తు చేస్తుండ్రు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 42% రిజర్వేషన్ సాధించడమే ప్రధాన ఎజెండాగా ఢిల్లీ దారులన్నీ తెలుగోడి రహదారులుగా మారుతున్నాయి. దానికి సంబంధించిన విజువల్స్ చూడవచ్చు. ఇకపోతే జై కొట్టిన బీసీ వాదం, రైట్. తెలంగాణ వాదం ఏ విధంగానైతే ఢిల్లీ నడుబొడ్డుల్లో విప్లవాత్మక ధోరణి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు తోడ్పడిందో, అదే విధంగా నేడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీసీ సోదరులందరూ 42% రిజర్వేషన్లు రాజకీయ, ఆర్థిక, విద్య, వైద్య తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి వాటాలోనూ 42% రిజర్వేషన్ కల్పించడమే లక్ష్యంగా ఒక పోరుబాట సాగించారు. ఢిల్లీ నడిబొడ్డుల్లో జంతర్ మంతర్ను టేక్ చేసే కార్యక్రమం చేశారు. అన్ని రైళ్ల దారులన్నీ జంతర్ మంతర్ వైపే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, ఎంపీలు, మంత్రులు బీసీ వాదానికి సపోర్టుగా సంఘీభావంగా నేడు జంతర్ మంతర్ నందు ధర్నా చేపట్టనున్నారు. దానికి సంబంధించిన ఆ విజువల్స్ మనం ఇదివరకు దాకా చూసాం. ఇకపోతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి నాడు ఇందిరాగాంధీ 2500 ఎకరాల భూమిని హెచ్సియుకు కేటాయించడం జరిగింది. కాలక్రమేణా 1995, నాకు తెలుసు, 1995 నుంచి 98 మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హెచ్సియు భూముల్లో ఒక కంపెనీకి దారాదత్తం చేయడం జరిగింది 400 ఎకరాలు. ఆ తర్వాత doctor YS Rajasekhara Reddy Congress party ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ భూములను వెనక్కి తీసుకునే ప్రయత్నం చేసిన తర్వాత ఆ సదరు కంపెనీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది, సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ తర్వాత జరిగిన కార్యక్రమాల్లో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ కంపెనీ తోటి మిలాఖతై ఆ భూముల జోలికి వెళ్లకుండా కమిషన్ దందా చేసింది. కానీ నేడు ప్రజా ప్రభుత్వం రాగానే ఆ ప్రభుత్వానికి సంబంధించిన భూమిని ప్రభుత్వ పరంగా తీసుకుని ప్రభుత్వ పరంగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించి ప్రభుత్వ పరంగా ఇండస్ట్రీస్ పెట్టి ప్రభుత్వ పరంగా చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న లక్ష్యంతో హైకోర్టు సుప్రీంకోర్టు మెట్లు ఎక్కి తెలంగాణ రాష్ట్ర వాదనను బలంగా వినిపించి తెలంగాణ రాష్ట్ర సొత్తు అయినటువంటి ఆ భూమిని ఆంధ్ర పెత్తందారులకు కట్టబెట్టకుండా కొట్లాడి తెలంగాణ రాష్ట్రానికి దక్కాల్సిన 400 ఎకరాలను తెలంగాణ ప్రభుత్వ భూమిని తెలంగాణ రాష్ట్రం సిద్ధించినది. తద్వారా వచ్చిన భూమి ద్వారా తెలంగాణలో ఆర్థిక అసమానతలు తొలగించాలని, విప్లవాత్మక మార్పులు తేవాలని, అదేవిధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఇండస్ట్రియల్ కారిడార్ ఒక పెద్ద గ్లోబల్ ఇండస్ట్రీ చేయాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉంటే అరగుండున్నోడు ఒకడు, భూమి కింతున్నోడు ఒకడు టిల్లని బల్లని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. బండి సంజయ్కి సూటిగా మనం సవాల్ విసురుతా ఉన్నాం. నిజంగానే ఆ భూములు కేంద్ర ప్రభుత్వానియే అయితే, అటవీ శాఖ అయితే ఐఏఎస్లు అమ్ముతారా? ఐఏఎస్ భూమి అమ్ముతారా? అమ్ముతే ఉద్యోగం పోతుంది. అంతమంది ఐఏఎస్లు వాళ్ళ నౌకరు పోగొట్టుకుంటారా? నిజంగానే ఆ భూములు హెచ్సియు వర్సిటీ అయినా అనుకో, అమ్మకానికి గవర్నమెంట్ పెడతారా? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములే అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమ్మచ్చునా? అమ్మ రాదు కదా. చిన్న లాజిక్ తెలియకుండా ఎట్లా మాట్లాడతారు? హైదరాబాద్ పోయి మీటింగ్ పెట్టిన ఎంపీ సోదరులారా, అరే నాయన, ఒకడికి గుండు, ఒకడికి సగగుండు, ఒకడికి బుర్రే సగం, ఒకడు ఇంతే ఉంటాడు. Simple logic. సెంట్రల్లో ఎవరి పార్టీ ఉన్నది? సెంట్రల్లో పార్టీ ఎవరిది? సెంట్రల్ పార్టీ మీదే కారా నాయన, బీజేపీదే కదా. మరి మీ బీజేపీ పార్టీ హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హైదరాబాద్ లో భూములు తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ భూములు అమ్ముతా ఉంటే సింపుల్ నోటీస్, సింపుల్, ఏ బిడ్డ ఈ భూములు కేంద్ర ప్రభుత్వాన్ని మీరు అమ్మరాదు అని పేపర్ పంపచ్చుగా.
అది పేపర్ పంపచ్చు కదా, టీవీలో కూడా గబ్బాలు కొట్టడం ఎందుకు? మీ చేతుల పనే. భూములు కేంద్ర ప్రభుత్వానికి అయితే, భూములు అటవీ శాఖ అయితే, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఐఏఎస్లు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇండస్ట్రీస్ మినిస్ట్రీస్ అమ్మగలుగుతుందా? గెజెట్ ఇయ్యగలుగుతుందా? ఎవరిని రా నాయన ప్రజలను ఏమార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు? ఎవరిని మోసం చేస్తా ఉన్నారు? భూములు for suppose Ramesh, simple logic, నువ్వు కేంద్ర ప్రభుత్వం, నేను రాష్ట్ర ప్రభుత్వం, భూములు మీ ఇంటి ముందర ఉన్న భూమి నీది, నేను వచ్చి అమ్ముతా అంటే ఊరుకుంటావా? అరే సింపుల్ లాజిక్, దానికి ఓ ఓ ఓ డబ్బాలు కొడతారు ఈ బీజేపీ వాళ్ళు. అరే నాయన బీజేపీ ఎంపీ మీకు ఎందుకులే, అయినా చెప్తా పాడు, మీకు నెత్తి మీద ఎంటికలే లేవు అనుకున్నావు, లోపల గుజ్జు కూడా లేదా రా నాయన, లోపల బుర్ర కూడా లేదా? సింపుల్ స్ట్రాటజీ కదా. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నట్టయితే, అటవీ శాఖ అనుమతులతో అటవీ శాఖ పరిధిలో ఉన్నట్టయితే, రాష్ట్ర ప్రభుత్వానికి కానట్టయితే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అయితే సింపుల్ గా ఒక పేపర్ తమాషాలు బంద్ చేయాలని చెప్పచ్చు కదా. తమాషాలు ఎవడేస్తారా నాయన? మీకు మీద ఇది లేదు, లోపల గుజ్జు లేదు, తెలిసిపోతాను. ఇకపోతే రెండో అంశం, ఆ ఏం మిస్టర్ టిల్లు, వీడు డీజే టిల్లు, ఏందా పంచాయతీ? అరే నాయన, తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన కాడ నుంచి మీ నాయన నువ్వు కలిపి 35,000 ఎకరాల భూమిని ఇప్పటి వరకు అమ్మేరు. ఎంత? 35,000 ఎకర్స్. 400 ఎకరాలకి ఓ గగ్గోలు గగ్గోలు పెడతా ఉన్నారు ఎకరా నాయన. మరి మీరు అమ్మితే సంసారం. మళ్ళీ మీరు ఎవరికి అమ్మిర్రు? మైహం రామేశ్వరరావు ఎవడురా నాయన, వాడి వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏం లాభం? చిన్నజీయర్ స్వామికి ఏంది లాభం? చిన్నజీయర్ స్వామి వల్ల తెలంగాణ రాష్ట్రానికి లాభం ఏంది? మీరు బుక్కా గులాలకు కుక్క బొక్కలకు భూములు విడిగా కమిషన్ ఇండస్ట్రీ పెడతాం, ఉపాధి కల్పిస్తాం, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ మేటి నగరంగా తీర్చిదిద్దుతామనే లక్ష్యంతో పనిచేస్తున్న ప్రజా ప్రభుత్వంపై ఎందుకు రా నాయన? సింపుల్. 10 సంవత్సరాల నుంచి మరి నువ్వెందుకు గెజిట్ చేయలేరా నాయన? ఈ భూములు హైదరాబాద్ యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినవి అని నువ్వు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నావు కదా, నువ్వెందుకు ఇయ్యలే? తోడు దొంగలాడన చిల్లర పంచాయతీ. నీ భూమిని నమ్ముతా ఊకుంటారా నాయన? సెంట్రల్ అయితే సెంట్రల్ వాడు ఊకుంటాడా? ఈ బండి, ధర్మపురి, ఈటల, కొండ ఏం పంచాయతీ రా నాయన? మీరు చదువుకున్న మీరు ఎంపీలు ఎట్లా రా నాయన? మీకు దండం. మీ భూమిని మేము అమ్ముతా ఊకుంటారా? సెంట్రల్ యూనివర్సిటీ భూమిని రాష్ట్ర ప్రభుత్వం అమ్మత్తదా? అటవీ భూమిని రాష్ట్ర ప్రభుత్వం అమ్మత్తదా? కేంద్ర ప్రభుత్వం భూమిని అటవీ రాష్ట్ర ప్రభుత్వం అమ్మత్తదా? ఇంచు కూడా మీరు బైసన్ పోల్ భూమి మీద అయినందుకు ఇంచు ఎంట్రగా మనం కూడా ఇవ్వమన్నారు, ఇప్పుడు కూడా అంటారు. మీది కాదు కాబట్టే చిల్లర మల్లర పంచాయతీ. ఏదో జింకలు, తోడేళ్ళు, పులులు చచ్చిపోయినాయని చెప్తా ఉన్నారు. చూపిస్తా పాత ఫోటోలు ఇమేజ్ చేసి చెప్తే విద్యార్థులారా, మీరు న్యాయపరమైన అంశాలకు కొట్లాడు. కొట్లాడలేదు విద్యార్థులారా? 10 సంవత్సరాల నుంచి గ్రూప్ 1 పెట్టలే, చిల్లర పంచాయతీ చేసిర్రు బీఆర్ఎస్ పార్టీ అని ఎందుకో 10 ఏళ్లలో కొట్లాడలే. 10 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు ఇయ్యలే నిరుద్యోగులకు, ఎందుకో కొట్లాడలే. నిరుద్యోగ భృతి ఇయ్యలే 10 సంవత్సరాల నుంచి, కొట్లాడలే. మోడీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, 2 లక్షల ఉద్యోగాలు కూడా ఇయ్యలేదు, కొట్లాడలే. ఇంటికో ఉద్యోగం అన్న కేసీఆర్ పై ఎందుకో దండెత్తలే. ఏంది చదువుకున్న మేధావులు మీరు పీజీలు చేస్తా ఉన్నారు, పీజీలు చేసేటోళ్ళు ఇదా పంచాయతీ, ఇదా పంచాయతీ? పోనీ మీకు తెలియదా? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులారా మీకు తెలియదా? మీ భూమి అయితే మీ అనుమతి లేకుండా అమ్మత్తదా? వేరేటోడు కొంటాడా? ఎట్లా రాజకీయ చదరంగంలో పావులుగా ఇంకెన్నాళ్ళు ఈ బానిస బతుకులు, ఎన్నాళ్ళు పావులుగా మారుతారు? ఎన్ని రోజులని విజ్ఞతతో ఉండాల్సిన విద్యార్థులు కూడా చిల్లర పంచాయతీల్లో తలదూ. యూనివర్సిటీ డెవలపింగ్ కోసం కొట్లాడుర్రి, మెరుగైన ర్యాంకు ఫలితాల కోసం కొట్లాడుర్రి, మౌలిక వసతుల కోసం కొట్లాడుర్రి. పంచాయతీ రాజకీయాలతోటి ఎన్నడన్నా మీ ముఖాన చూసిండా బండి గుండి బోడి తిల్లు బిల్లు బల్లు ఎన్నడన్నా? సోదరా ఎట్లా సోదరా? ఏదో పేజ్ వచ్చింది. రైట్. అరే నాయన బండి 400 ఎకరాలు అటవీ శాఖవే కేంద్రం అనుమతి లేకుండా నరికివేత ఎలా? సుప్రీంకోర్టు తీర్పులను మరిచారా? వేలం కుదరదు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. నీ దమ్ముంటే మీ కేంద్ర ప్రభుత్వాన్ని అనుమాన్ నువ్వు నీ దమ్ముంటే కేంద్ర ప్రభుత్వాన్ని అనుమానం రాబోయ్. కేంద్ర ప్రభుత్వాన్ని ఈ భూములు మాయే అని అనుమాన్, కేంద్ర ప్రభుత్వాన్ని ఈ భూములు మాయే అనుమాన్ బండి నీ గుండు వలిగేదాకా ముట్టికాయ ఎత్తారు. సిగ్గులేనోడా మనది ఎట్లా ఆ భూమి మనదంటాను, కనబడ్డ కోకల్లా మనదేనా అని అంటది. ఏందే టిల్లు తమ్ముడు, విధ్వంసమే రేవంత్ ఎజెండా. ఏడరా నాయన విధ్వంసం చేసి మీరు గారా నాయన 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ తోటి ఇచ్చిన దాన్ని 7 లక్షల కోట్ల అప్పులు చేసి తెలంగాణ రాజకీయ ముఖ చిత్రాన్ని ఆర్థిక వనరులు తిప్పి పీల్చి జలగల కన్నా అధ్వానంగా చీల్చి విధ్వంసం వినాశకం చేసింది మీరు గారా నాయన. ఇది ప్రజాప్రభుత్వమా బుల్డోజర్ కంపెనీ? నీ అంత చండాలం. ఇసుక లారీలు సిరిసిల్లలో ఇసుక లారీల కింద, ఇసుక లారీల చక్రాల కింద ఎంతమంది బలయ్యరా నాయన? ప్రజాస్వామ్యమా రాత్రిపూట తరలింపు? అప్పుడు అటు ఏందిరా నాయన ఈ ప్రజాస్వామ్యం?
ప్రతిదీ రాజకీయమా? మీడియా సమావేశంలో మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం, పక్కన మంత్రులు పొంగులేటి, శ్రీధర్ బాబు. ఆ 400 ఎకరాలు హెచ్సియువి కాదు, వర్సిటీకి సంబంధించిన ఇంచు భూమి కూడా ప్రభుత్వం లాక్కోలేదు. అన్యాక్రాంతమైన రాష్ట్ర సంపదను కోట్లాడి సాధించాం. ఈ అంశాన్ని గాలి కదిలిసిన గత సర్కారు మరో రకంగా భూములను చేజిక్చుకునేందుకు కుట్ర చేశారు. రాజకీయ ప్రయోజనాల కోసం కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. చేస్తారు సార్. వ్యక్తుల కోసం రాష్ట్ర సంపదను తాకట్టు పెట్టబోము, యువతకు ఉద్యోగాలు కల్పించాలన్నదే మా ఆలోచన. మీడియాతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ముమ్మాటికి ప్రభుత్వ ఆస్తి మంత్రి శ్రీధర్ బాబు గారు. విద్యార్థుల ముసుగులో బీఆర్ఎస్ అరాచకం మంత్రి పొంగులేటి. భూముల ఇష్యూపై మంత్రులతో సీఎం భేటీ, ప్రజా సంఘాలతో డిప్యూటీ సీఎం భట్టి. పంచాయతీ. ఓకే, మనం క్లియర్ గా చెప్పినట్టున్నాం భూముల పంచాయతీ. ఇకపోతే ముందైతే ఏదైతే చెప్పుకున్నామో ఢిల్లీ దద్దరిల్లబోతుంది. తెలుగోడి దెబ్బకు జంతర్ మంతర్ షేక్ అయ్యే పరిస్థితి ఉంది. దానికి సంబంధించి నేడు ఢిల్లీలో బీసీ సంఘాల మహాధర్నా హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి. 42% రిజర్వేషన్ల అమలుకు కేంద్రంపై ఒత్తిడి. హస్తినకు చేరుకున్న సీఎం, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల బృందం. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ నేడు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీ సంఘాలు మహాధర్నా నిర్వహించబోతున్నాయి. ఇందుకు సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఆయనతో పాటు రాష్ట్ర మంత్రులు, పలువురు ఎమ్మెల్యేలు పాల్గొనున్నారు. ఈ ధర్నాలో ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ సైతం హాజరు కానున్నారు. This is the issue of Delhi. Telangana రాష్ట్రానికి సంబంధించి ప్రతి పేదవాడి నోట్లోకి 5,000 వెళ్లాలన్న లక్ష్యంతో ప్రయత్నం చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ షురు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం. పాల్గొన్న మంత్రులు, ఎమ్మెల్యేలు రేషన్ దుకాణాలు లబ్ధిదారులకు అందజేత. రేషన్ దుకాణాల ద్వారా లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ మంగళవారం నుంచి ప్రభుత్వం చేపట్టింది. ఇందులో మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కొనియాడారు. ఓకే, ఓవైపు ఇవి నడుస్తా ఉంటే ఇంకో టెన్షన్ వాతావరణం నడుస్తా ఉంది. నేను మంత్రిని అయితేనా, నువ్వు మంత్రి అయితవా? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన 6 మంత్రి పదవుల ఏదైతే జాప్యం జరిగిందో ఆ 6 మంత్రి పదవుల గడువు, 6 మంత్రి పదవులను విస్తరణలో భాగంగా పెంచడానికి ఆ టెన్షన్ వాతావరణం జరుగుతుంది. రేపు కొత్త మంత్రుల పేర్లు ప్రకటిస్తారా లేదా, ప్రకటిస్తే అవకాశం ఎవరికి, ఏ ఏ శాఖలు, ఎవరి పోర్ట్ఫోలియోకు కత్తెర, క్యాబినెట్ లో అవకాశం కల్పించాలని అధిష్టానానికి పలువురు నేతల లేఖలు, హైకమాండ్ నిర్ణయం మారేనా? నేడు క్లారిటీ ఇవ్వనున్న అధిష్టానం. ఢిల్లీలో క్యాబినెట్ కు సంబంధించింది.
స్కూళ్ళు గురుకులాల్లో ఫుడ్ బాధ్యత మహిళా సంఘాలకు ఇయ్యనున్నట్టుగా తెలుస్తోంది. సూత్రప్రాయంగా నిర్ణయించిన సర్కార్ సరుకుల రవాణా కూడా వారికి అప్పగింత. మహిళలను కోటీశ్వర్లు చేయాలనే లక్ష్యంలోనే అన్ని మహిళా సంఘాలకే చేస్తా ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఓకే, 4 రోజులు వానలు, రేపు నేడు రేపు వడగళ్ళు, ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండి. ఆ తర్వాత 2 రోజులు ఈదురు గాలులు, వాన, ఎల్లో అలర్ట్, 2 నుంచి 4 డిగ్రీలు తగ్గనున్న టెంపరేచర్లు. ఓకే, బీసీ ధర్నాకు బీఆర్ఎస్ బీజేపీ దూరం, 100% దూరం ఉంటే వాళ్ళు. జర్మనీ యువతిపై అత్యాచారం, హైదరాబాద్ లో దారుణం. ఇండియా చూసేందుకు ఫ్రెండ్స్ తో వచ్చిన యువతి మార్కెట్ కు వెళ్తుండగా డ్రాప్ చేస్తామని పంపించిన నిందితుడు నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి యువతిపై రేప్, నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు. అరెస్ట్ కాదు, బొక్కలు ఇరువాలి వాడిని. ఇకపోతే కమాన్పూర్ మండల వ్యాప్తంగా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి సంబంధించి ఆ యువ నాయకులు దుద్దిల్లా శ్రీనుబాబు గారి పర్యటన రేపు సాయంత్రం 3 గంటలకు సిద్దిపల్లె శాలపల్లె గ్రామాల్లో ఉండనున్నందున కమాన్పూర్ మండల కాంగ్రెస్ కు సంబంధించిన నాయకులు కార్యకర్తలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతా ఉన్నాం. ఆ మార్నింగ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ ను సేవ్ చేసుకోండి, సబ్స్క్రైబ్.